ఈరోజు ఈద్గా సందర్భంగా పాల్గొన్నటువంటి ముసల్మాన్ సోదరులందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున బక్రీద్ శుభాకాంక్షలు, అభినందనలు, కృతజ్ఞతలు తెలియజేస్తూ, ముసల్మాన్ సోదరులందరూ కూడా ఈరోజు భారతదేశంలో మరి కుల మతాలకు అతీతంగా అన్ని వర్గాలను, అన్ని మతాలను కలుపుకపోయేటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈరోజు ఎలాంటి మతం లేకుండా మరి కుల విద్వేషాలను రెచ్చగొడుతున్నటువంటి కొన్ని రాజకీయ పార్టీలు ముసల్మాన్లను వేరు చేయడం, అదేవిధంగా మతాలను రెచ్చగొట్టడం, రాజకీయ లబ్ధి పొందే విధంగా చేస్తున్నటువంటి మతతత్వ పార్టీలను ఒక కంట కనిపెట్టవలసిన అవసరం ఉందని మీకు ఈ